ఉంచుకొని ఈగలు దోమలు పెరగకుండా అందరం ఆరోగ్యంగా ఉండేందుకు మనకు మనమే రక్షించుకోవాలి. కాబట్టి మనతో పాటు పక్కింటి వాళ్ళకు కూడా చెప్పాలి, నీళ్లు పోయొద్దు, పదల చేయొద్దు అని. ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే సుజలాం సుఫలాం అని కీర్తించిన మన భారతదేశం మనం చేసే తప్పుల వల్ల ఒక మూసి పరిస్థితి చూస్తున్నారు కదమ్మా మీరు. అట్లాంటివి జరగకుండా నీటిని పొదుపుగా వాడుకో.
మన దేశం పుణ్య నదుల ప్రదేశం అవుతుంది కలుషితం బలవుతుంది భారతం.
సుజలాం మన దేశం పుణ్య నదుల ప్రదేశం అవుతుంది కలుషితం బలవుతుంది భారతం.
మన దేశం
పుణ్య నదుల ప్రదేశం
అవుతుంది కలుషితం బలవుతుంది భారతం.
మురికితో మూలుగుతోంది మూసీ నది హృదయం, కుళ్ళుతో కుములుతోంది హుస్సేను సాగరం. మురికితో మూలుగుతోంది మూసీ నది హృదయం, కుళ్ళుతో కుములుతోంది హుస్సేను సాగరం. కలుషితమైపోతోంది భూగర్భ జలము,
కలుషితమైపోతోంది భూగర్భ జలము.
బడబాగ్నిగా రగులుతోంది ఈ ధరణి ఆద్యంతం, బడబాగ్నిగా రగులుతోంది ఈ ధరణి ఆద్యంతం.
సుజలాం మన దేశం
నదుల ప్రదేశం
అవుతుంది కలుషితం
బలవుతుంది భారతం. సుజలాం మన దేశం పుణ్య నదుల ప్రదేశం
అవుతుంది కలుషితం
తెలంగాణ కోసం తమ్ముడు బంధంరాజు పక్కన పాట రాసుకుని ఆయనే కంపోజ్ చేసి.
ఇంటి దోమైతే కాదు, మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది, మా ఇంటి దోమైతే కాదు,
మా ఇంటి దోమైతే కాదు, అరే పక్కింటి దోమొచ్చి పిక్కల్లా కుట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
అక్క సాయంత్రం ఆరైతే చాలు, ఆహా సాయంత్రం ఆరైతే చాలు, అమ్మో పందిరిగాలోలే ఇళ్ళల్లా పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు.
సాయంత్రం ఆరైతే చాలు, అరే కందిరీగలోలే ఇళ్ళల్లో పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు.
కోపం వచ్చి నేను కొడదామంటే రాదు, కోపం వచ్చి నేను కోపం వచ్చి నేను కొడదామంటే రాదు,
కొడదామంటే రాదు, కోపం వచ్చి నేను కొడదామంటే రాదు.
చేతికి దొరకదు మూతికి గుడకదు, మా ఇంటి ఆహా మా ఇంటి అక్క మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి
దోమొచ్చి పిక్కల్లా కుట్టింది, మా ఇంటి దోమైతే కాదు, మా ఇంటి దోమైతే కాదు, ఆమె పక్కింటి దోమొచ్చి పిక్కల్లో కుట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
అరే మా ఇంటి ఆహా సాయంత్రం ఆరైతే చాలు, అంబో కందిరిగాలో ఇళ్ళల్లా పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు.
సాయంత్రం ఆరైతే చాలు, అరే కందిరీగలోనే ఇళ్ళల్లో పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు.
నైట్ గుడ్ నైట్ ఆల్ అవుటులు పెట్టి పొగ పెట్టినా కూడా దోమ సావదాయే.
పొగబెట్టినా కూడా దోమ సావదాయ, పొగబెట్టినా కూడా
నైట్ గుడ్ నైట్ ఆల్ అవుటులు పెట్టి పొగ పెట్టినా కూడా దోమ సావదాయే.
పొగబెట్టినా కూడా దోమ సావదాయ, పొగబెట్టినా కూడా దోమ సావదాయ.
ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు, ఆలు మొగలు ఇంట్లో ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు, ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు.
కూడా పెట్టిన డబ్బు,
మాయ రోగాలకే మస్తుగా ఖర్సాయే. మా ఇంటి, అయ్యా మా ఇంటి, అరే మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిట్టల్లా కుట్టింది. మా ఇంటి దోమైతే కాదు, మా ఇంటి దోమైతే కాదు,
అరే పక్కింటి దోమొచ్చి పిట్టల్లా కుట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
అక్క సాయంత్రం ఆరైతే చాలు, ఆహా సాయంత్రం ఆరైతే చాలు, అమ్మో కందిరీగలోనే ఇళ్ళల్లో పడతాయి. సాయంత్రం ఆరైతే చాలు,
సాయంత్రం ఆరైతే చాలు, అరే కందిరీగలోనే ఇళ్ళల్లో పడతాయి. సాయంత్రం ఆరైతే చాలు.
కోపమొచ్చి నేను కొడదామంటే రాదు,
కోపమొచ్చి నేను కొడదామంటే రాదు,
కోపమొచ్చి నేను కొడదామంటే రాదు,
కోపమొచ్చి నేను కొడదామంటే రాదు.
చేతికి దొరకదు మూతికి కుడతాదు. మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి దోమొచ్చి పిట్టల్లా కుట్టింది. మా ఇంటి దోమైతే కాదు, మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి గాలొచ్చి పిట్టల్లా కుట్టింది.
మా ఇంటి దోమైతే కాదు.
అమ్మో కందిరీగలోల ఇళ్ళల్ల చేరును. మా ఇంటి దోమైతే కాదు, కందిరీగలోల ఇళ్ళల్ల చేరును.